నాకు తెలియగలుగుతాను అందరూ నేను చూసి పడి ఆ కాడికి నీకు నువ్వేదో పెద్ద క్వీన్ విక్టోరియా అనుకుంటావు అవును నేను క్వీన్ విక్టోరియాని ఈ బ్యూటీని రిజెక్ట్ చేస్తారా అసలు నన్ను సరిగా చూసాడా టేస్ట్ ఫెలో బ్యాడ్ లక్ నీ పెళ్లి ఒక హ్యాపీగా బోట్ లో భద్రాచలం వెళ్ళొచ్చు అనుకున్నా పెళ్లి చేసుకుని వెళ్ళాలా అమ్మా నేను భద్రాచలం వెళ్తున్నాను ఎవరైనా వస్తున్నారా ఏం మాట్లాడుతున్నావే నీకు పిచ్చిపట్టిందా వెళ్ళనీయండి నువ్వు వెళ్ళిరావే ఆ సీతారాములు చూస్తానన్నా నీ పెళ్లి తొందరగా అవుతుందేమో వెళ్ళు అమ్మా ఇది పెళ్లి కోసం కాదు ఇది నా కోసం ఒక్క మీ అందరి సుత్తి గోల తప్పించుకోవడం కోసం నేను వెళ్తున్నాను నా స్టార్ సారు హ్యాపీగా ఫ్రీగా ఒక్కదాన్ని దానికి బాబు ఒకసారి రక్కిందోద తెలుసరి చెప్పానా సీతమడిగారు ఒక్కసారి రక్కిందోద ఓదరదు ఏయ్ నాకు చెయ్ అలాగే బాబు సరే రక్కింద్యా నువ్వు చెప్పరాదు సంపకరా బాబు సార్ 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 ఈ సార్ లాంచ్ రిటర్న్ లో పేమెంట్ చేసేస్తానండి అయ్యా ఏంటి రిటర్న్ లోనే ఈ జన్మలోనే ఇప్పటికి ఏడు ట్రిపుల్ డబ్బులు ఇవ్వాలా నువ్వు బాబు బాబు సార్ మొత్తం బాకీ తీర్చేస్తాను బాబు బాబు నా మాట విని నీ చిలకతో నీ జాతక చెప్పించుకో నీకు లక్ష్మీ కటాక్షన్ ఉంటేనే లాంచ్ ఎక్కిస్తాను చాలా చెప్పిస్తానండి అయ్యా తార్లో అడ్డం కట్టేస్తాను పట్టుకుంటులేని చెత్త కుక్క ఎవడురాని ఎవరు రా ఇంగ్లీష్ పేట దాన్వాయి పేట లక్ష్మీపురం పేట మంగళవారం పేట రాజమండ్రి సంగతి కుక్క తెలిసి ప్రాక్టీస్ ఏంట్రా అది విని ఎలుకలు జరుచుకోవడం ఏంటి మరి ఆడపిల్లలు లైన్ కట్టి లైన్ వేసినావేంరా చీడకు దూరంగా బద్ద్రా చల్లారిపోతుంది బామ్మని చూస్తే కొంత వస్తుంది ఏంటి ఎర్రచక్కుని చూసారండి చూడలేదు చిన్న ఏం చెప్పింద్రా నీ శిలక నాకు పెద్ద నట్ట వచ్చి పడిపోతుందని చెప్పిందయ్యా నీదో జాతకం పడిలేదు నష్టం రాబ్బా బాబు ఆ నట్టం ఏదో తెలుసుకోడానికి నా నక్కరేండయ్యా ఏయ్ నాకు సెంటిమెంట్ లేరు కావాలంటే అడుగు లేలా రుల్లబ్బాయి లేనా రాజు రువులే బాయ్ హాయ్ లమ్మ వచ్చింది

ఇంత ధైర్యం సీతామహాలక్ష్మిని ముట్టుకుంటాడా కాదు కదా ఎత్తుకుంటాడా అయిపోయాడు అయిపోయాడంతే సార్ పర్వాలేదు వెళదాం పదమ్మా రాములూరిని చూడ్డానికైనా రారా నీ బట్టలు కూడా సర్దేశాను ఊరుకో అమ్మమ్మా అర్థం చేసుకోవే సార్లు చెప్పాలి నీకు నా వల్ల కాదని తన పెళ్లి చూసి నేను ఏడుస్తూ కూర్చోవాలా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కొంచెం మనశాంతిగానే ఉంటుంది సరే అయితే నీకైతే వెళ్ళటం తప్పదు నేనేందుకు మధ్యలో ఎక్స్ట్రా లాగా సరే ఉంటాను వేడకు సరిగ్గా తిండి తిండ్రా సరేనా నువ్వు మందులు కరెక్ట్ గా వేసుకుంటే నేను కరెక్ట్ గా తింటాను జాగ్రత్త నువ్వు జాగ్రత్త నువ్వు నా పర్మిషన్ లేకుండా ఎందుకు చెప్పు నువ్వు ఆ చెక్క మీద డిస్కో చేస్తుంటే చూడలేక హెల్ప్ చేశాను చెవిలో పూలు కనపడుతున్నాయా అమ్మాయి బాగుంది ఓ పని అయిపోతుంది కదా అని అలా చేశావు ఏమైనా నువ్వు చేసిన తప్పు కింద పడతాను గోదారిలో పడతాను నా ఇష్టం నీకేం కష్టం అయితే ఇప్పుడు ఏం చేయాలి సారీ చెప్పు ఒరే రాముడు అత్తయితే ఒకసారి చెప్పి వెళ్ళరా అది బాధపడుతుంది సరే నీ గొడవ ఏంటి సారీ చెప్తే హ్యాపీ ఫీల్ అవుతావా ఓకే సారీ ఓకే సారీ మెగా సార్ అనుకుంటున్నాను ఈ పోట్ ఎక్కట్లేదు ఏరా రాము నీకేమైనా పిచ్చి పెట్టిందా రానన్నమాట ఏదో అది పెళ్లి చేసుకుంటుంది ఆయన సెటిల్ చేశాడు అంత మాత్రాన రాజపెళ్లికి నువ్వు రాకపోతే ఎట్లారా అత్తయా నాకు మూడ్ లేదు బాధగా ఉంటుంది నాకు బాధగా వస్తున్నా అంత మాత్రాన బంధుత్వం తెంచుకుంటా ఉంటరా గోదావరి సూపర్ రూమ్ బాగుంది టాయిలెట్ చూడండి టాయిలెట్ కూడా నీట్ గా ఉంది ఓకే మా ఏమైనా ఫోన్ వేస్తే చెప్పు ఇక్కడ సిగ్నల్ ఉండదట ఓకే మా అది ఇంత పదరా

ఇదిగో ఇలా చేస్తే నీ పెళ్లికి నేను కూడా రాని చెప్తున్నా కమ్ రాజీ రాజీ అయితే నేను కూడా వచ్చేస్తా అసలు పెళ్లి పో నిజంగా చెప్తున్నాం బాబా సరే కదా చూసారం చూడలేదు బాబు నేను గోదావరి కుక్క చావె రో దొరకపోతే హీరో అయిపోతా ఈ ఆడ నేనే దిక్కు నాయాలు చెప్పినట్టు పడుంటాయి

రాముడు పడిపోడు బాబు మనమే పడి లేస్తూ ఉంటా తరచున్నప్పుడు నేను చూడలేదమ్మా చూడలేదా ఊరికే నేను చెప్పిపోతే వచ్చా బాధ్యతల్ని భయాన్ని బిజినెస్ ని మర్చిపోయి భక్తిగా సీతారాములను తలుచుకుంటూ గోదావరి తల్లి ఊళ్ళో పాపికొండల్ని చూస్తూ హాయిగా ఎంజాయ్ చేయండి